సూపర్గా ఉన్నాయి మా.
Audio Jungle. Audio Jungle.
Hello friends అందరికీ welcome back to my channel. మా పాప స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్నాక్స్ అయితే ఇష్టంగా తింటుంది. సో రోజు ఉండేటే ఎందుకులే అని చెప్పేసి ఇంట్లో ఇంకా బిస్కెట్లు, చాక్లెట్లు ఏవో ఒకటి ఉంటాయి కదా, అదే పెట్టుకొని తింటుంది అనమాట. లేదంటే వాళ్ళ డాడీతోటి ఏదైనా తీసుకురమ్మని చెప్తుంది బయట నుంచి. ఇవాళ అయితే నేను పాప కోసము శనగపిండితో ఇంకా బజ్జీలు అలాగే బొగ్గ్యాలు అయితే వేసి పెడదామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీ పిల్లలు కూడా ఈ విధంగా ఈవినింగ్ ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారు. సో నేనైతే ఫస్ట్ ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చిలో ఉన్న ఈ విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టేశాను. అప్పటికి ఇంట్లో పచ్చిమిర్చి అయితే ఇంకా తెచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది కాబట్టి దానికి ఉన్న తొటిమలు కొంచెం బ్లాక్ కలర్లో అయినాయి. అదంతా తీసేసి నీట్గా కడిగి ఆ విధంగా రెడీ చేసి పెట్టాను అనమాట. ఆనియన్స్ కూడా చాలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పులో శనగపిండి తీసుకుని తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసి తర్వాత వచ్చేసి ఉప్పు యాడ్ చేశాను. ఇప్పుడు లైట్గా వచ్చేసి సోడా పిండి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. సోడా పొడి అనేది చాలా తక్కువ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను లైట్గా జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, అందుకనేసి లైట్గా వేసాను అనమాట. సో తర్వాత వచ్చేసి లైట్గా కొంచెం కారం పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత పిండిని మొత్తం బాగా కలిపి పెట్టేశాను. కలిపి పెట్టిన తర్వాత పిండిని ఒక టెన్ మినిట్స్ ఒక మూత పెట్టి మనం పక్కన పెట్టుకుంటే పిండి అనేది కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. ఇంకా బజ్జీలు కానీ బుగ్గెములు కానీ వేసేటప్పుడు అవి బాగా పొంగుతాయి అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను బజ్జీలు అయితే వేస్తున్నాను ఫస్ట్. ఇక్కడ లక్కీ అయితే చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు. సో మొత్తానికి అయితే ఇంకా తర్వాత ఇక్కడ బుగ్గెములు కూడా వేస్తున్నాను అనమాట. ఫైనల్గా బజ్జీలు బుగ్గెములు రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మా హస్బెండ్ వర్క్ మీద బయటకు వెళ్తుంటే తనని కూడా టేస్ట్ చేయమన్నాను. ఒకటైతే తిన్నారు ఆయన బజ్జీ, బాగున్నాయిలే బాగా వచ్చాయని చెప్పారు. ఇప్పుడు మొత్తం మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు లక్కీకి అయితే ఇంకా పెడుతున్నాను, స్వీట్కి లక్కీకి ఇద్దరికి. ఇక్కడ టమాటో కచప్ ఉంటే కొంచెం వేస్తున్నాను అనమాట పిల్లలకి, దాంట్లో అద్దుకొని తింటారని చెప్పేసి. ఇప్పుడు స్వీటీ అయితే ఇక్కడ తింటుంది. కొంచెం అద్దుకొని తిన్న తర్వాత చెప్పిందనమాట, టేస్ట్ చాలా బాగుంది మమ్మీ, సూపర్గా ఉన్నాయి, బాగా చేసినావు అనింది. నేను వీడియోలో అలా చెప్తుందేమో అని చెప్పేసి వీడియో అయిపోయిన తర్వాత అడిగాను నాలుగైదు సార్లు, నిజంగా బాగుంది మమ్మీ అని చెప్పి అంటుందన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.